అంటే తెలంగాణ ఉద్యమంలో సీరియస్గా పార్టిసిపేట్ చేసిండు భయ్, కాలేజీ కూడా పోనున్నాడు అందులో. నీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. అదే నిజామాబాద్లో జాబ్ మేళా పెడితే అంత బోర్న వర్షం పడుతుంటే 4000 మంది వచ్చారు. నీకు తెలుసా, 150 మంది సెలెక్ట్ అయ్యారు. టీసీఎస్ కంపెనీ వాడు నాకు 300 మంది వేకెన్సీలు ఉన్నాయి సార్ అని చెప్పి కూర్చొని ముగ్గురిని సెలెక్ట్ చేసి మధ్యాహ్నం 2ంటికి దుకాణం లేపుకొని పోయాడు. అరే ఇదేంద్ర నువ్వు 300 ఇస్తా అంటే కంటే వాడు అంటాడు కమ్యూనికేషన్ లేనోడిని నేనేం పెట్టుకుంటా సార్, నేను బెంగళూరులో పోయి రిక్రూట్ చేసుకుంటా, లేకపోతే మద్రాసులో పోయి రిక్రూట్.
Sir, okay, right sir.
ఎవరు కారణం దీనికి?
యాక్చువల్లీ yeah, ఇది చాలా బ్రహ్మాండమైన మాకు క్లో ఇచ్చారు సార్ మీరు.
ఒక పక్క ప్రభుత్వాలు, ఒక పక్క మనమే.
ఏంటంటే ఒక తెలంగాణ ఉద్యమంలో నాకు సంబంధించిన మా విద్యార్థులు ఇంతమంది అనేక మంది ఏదైతే పాల్గొన్నారో ఆ పాల్గొన్న తర్వాత కూడా వారు ఈరోజు నిరుద్యోగానికే గురవుతున్నారనే దానికి సంకేతం మీరు చెప్పారు. అంటే దానికి కారణాలు వేరే వేరే ఏదైనా కావచ్చు, కానీ ఏదైతే ఉద్యమాల్లో పాల్గొన్నారో yeah
అరే మరి చెప్తున్నాయి ట్విన్ సిటీస్లో ఒక్క నిమిషం, twin సిటీస్లో జాబ్ మేళా పెడితే రైల్వే రిక్రూట్మెంట్ ఏది రైల్వే కాలేజీలో పెట్టా, 25,000 మంది విద్యార్థులు వచ్చారండి. You believe me, walk in interviews 100 కంపెనీలు వస్తే సాయంత్రానికి మీకు తెలుసా ఓన్లీ 1000 మంది సెలెక్ట్ అయ్యారు. ఎవరి కారణం? సొసైటీ కారణం, విద్యా వ్యవస్థ కారణం, ప్రభుత్వాలు కారణం, వీళ్ళు చదువుకోకపోవడం కారణం అండి. దాన్ని సరిచేయాలి ప్రభుత్వం అంటున్నా. వీళ్ళను సరి చేస్తే, ఎందుకంటే నువ్వు అధికారులు ఉండి, నేను నా గురించి నేనే అనుకుంటున్నా.
సార్ సార్ ఒక్క నిమిషం.
yeah
చెప్పండి శ్రీకాంత్, చెప్పు
go ahead with చెప్పండి.
Srikanth, చెప్పు.
సార్ అయితే విషయం ఏంటంటే సార్, ఇప్పుడు ఈ రోజు ఈ తెలంగాణ ఉద్యమం చేపట్టి తెలంగాణ అనేటువంటి సామాజిక ఉద్యమాలను నిర్మించింది, చారిత్రక ఉద్యమాలను నిర్మించింది, అనేక రకాల ఉద్యమాలకు ఇది సాక్షిభూతంగా ఉన్నది తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే యువకులు బలైపోయిందో వాళ్ళు స్కిల్ అనేటువంటిది లేక అనేటువంటిది ఒక చర్య అయితే ఈ రోజు స్కిల్ యూనివర్సిటీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి ఏదైతే అవినీతి పరుడైనటువంటి ఏదైతే గౌతమ్ అదానికి సంబంధించినటువంటి ఫండ్ 100 కోట్ల రూపాయలు వస్తే ఆ 100 కోట్ల ఫండ్ కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా దాన్ని తిరిగి ఇచ్చేసేటువంటి పరిస్థితి ఇవాళ మీ అధిష్టానం చెప్తే, మీ రాహుల్ గాంధీ గారు చెప్తే, ఈ రోజు స్కిల్ యూనివర్సిటీ అనేటువంటిది ఒకటి పరిష్కారం కాదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నైపుణ్యాలను తీయడానికి.
ఎస్
ఎన్ఎస్డిసి సెంటర్ తీసుకురండి, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ కి నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకురండి. ఎందుకు మీరు కేంద్రంతో కొట్లాడట్లేరు?
ఎవ్రీ
ఈ రోజు నేను ఒకటి అడుగుతున్నా sir, sir sir నేను ఇంకొక మాట అడుగుతున్నా.
గవర్నమెంట్ ఇవ్వాలి బాబు, Government of India Srikanth, Government of India ఇవ్వాలి, యూనియన్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పుడు బీజేపీ ఇవ్వాలి అది.
అదే సార్, కొట్లాట పరిస్థితి లేదు. ఇలా మీకు 8 మంది ఎంపీలను ఇచ్చినాం కదా, ఎంపీలను ఇచ్చిన తర్వాత కూడా ఇలా కొట్లాట పరిస్థితి లేదు. మీ ముఖ్యమంత్రి ఏమో ఒకరొకరు నోటికి పని చెప్పి 12 మంది ఎంపీలను గెలిపించిండు అని చెప్పేసి పార్లమెంట్ లో మమ్మల్ని హైదరాబాద్ పంపించిండు, ఈ పాలమూరు గడ్డ అని చెప్పేసి అంటాడు నిన్న. ఇలా మేధావులు టీవీల ముందు కూర్చొని పిల్లలు టీవీలు చూసేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి మీ ముఖ్యమంత్రి చెప్తాడు. అట్లాంటి భాష మాట్లాడి అట్లాంటి అబద్ధాలు మాట్లాడుతుంటే ఇలా ఒక ముఖ్యమంత్రి వ్యక్తి నుంచి ఏం నేర్చుకుంటుంది ఈ సమాజం? ఈ విద్యార్థుల ఏం నేర్చుకుంటది? ఈ రోజు గురుకులాలన్నీ కూడా విశుద్ధులం అయిపోయినాయి. ఈ రోజు 250 గురుకులాలు ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 250 గురుకులాలు ఉంటే ఈ రోజు 1030 గురుకులాలను చేసుకున్నాం. ఇలా గురుకులాలకు సంబంధించిన పరిస్థితి ఏంటి సార్? బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, బీసీ సంబంధించినటువంటి వర్గాలు, అలవాటు వర్గాల విద్యార్థులు ఆ రోజు ఇలా గురుకులాల్లో విద్య అనేటువంటిది మంచిగా జరుగుతుందని చెప్పేసి ఈ రోజు వాటిని చేస్తే ఇలా అన్ని అధోపతాలకు పోయినాయి. ఈ రోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఖైదీలకు ఇచ్చేటువంటి మెస్ 85 రూపాయలు పర్ డే ఖైదీలకు 85 రూపాయలు ఇస్తున్నారండి.
Yes.
ఈ రోజు ఇదే గురుకులకు సంబంధించినటువంటి విద్యార్థి ఎవరైతే చదువుతున్నారో వాడికి ఇచ్చేటువంటి 34 రూపాయలు, 35 రూపాయలు గురుకులకు సంబంధించినటువంటి విద్యార్థికి మెస్ ఛార్జీలు ఇస్తున్నారు. యూనివర్సిటీలో 1100 రూపాయల మెస్ బిల్లులు ఇస్తే వాడికి 2600 నుంచి 2800 రూపాయల మెస్ బిల్లులు వస్తున్నాయి. ఇలా ఎక్కడ పౌష్టికాహారం ఇస్తున్నారు? ఎక్కడ విద్యార్థి వాడు ఇన్స్టిట్యూషన్ పట్టుకొని, హాస్టల్ పట్టుకొని, తల్లిదండ్రులు వదిలిపెట్టుకొని వాడు వచ్చి అక్కడ చదువుకుంటారు. వానికి కావాల్సిన మౌలిక వసతులు ఇవి. పాములు కలిసి, తేళ్లు కలిసి దాదాపు 400 మంది విద్యార్థులు ఈ రోజు గురుకుల బిడ్డలు ఇలా ప్రాణత అందరూ కూడా చనిపోయారు. ఇలా దీనికి బాధ్యత ఎవరు?
Yes sir.
రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత లేదా? స్కాలర్షిప్స్ ఇస్తున్నారా? బీసీ స్కాలర్షిప్స్ వస్తున్నాయా?
Yes.
ఎన్ని కోట్ల రూపాయల బీసీ స్కాలర్షిప్స్ ఆగిపోయినాయి? ఎన్ని కోట్ల రూపాయల ఎస్సీ స్కాలర్షిప్స్ ఆగిపోయినాయి? ఈ రోజు డిగ్రీ కాలేజీలన్నీ మూతపడేటువంటి పరిస్థితి ఉన్నది.
ఇంకో విషయం,
ఈ రోజు ఇంటర్మీడియట్ కాలేజీలన్నీ రాటిఫికేషన్స్ లేక, ఒక నిమిషం సార్, ఇంటర్మీడియట్ కాలేజీలన్నీ బంద్ అవుతున్నాయి.
ఇంకొక విషయం శ్రీకాంత్, add one more question.
సర్టిఫికెట్స్ ఇస్తలేరండి పిల్లలకు.
ఎస్, ఈరోజు ఎగ్జామ్లో కూడా హాల్లో రానియలేదండి. ఇదొకటి దుర్ఘటన ఈరోజు జరిగింది. ఈరోజు మనం పేపర్లలో చూసాం, వారికి సంబంధించిన ఎగ్జామ్స్ సంబంధించిన మీరు ఫీంబర్స్మెంట్ మా గవర్నమెంట్ తరఫున రాలేదు కాబట్టి మీరు పరీక్షకు హాజరు కావాల్సిన అర్హత లేదు అని చెప్పేసి వాళ్ళని పక్కన పట్టేశారు. వాళ్ళందరూ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు మొరబెట్టుకున్నారు, మా దగ్గర పైసలు లేకనే కదా మేము గవర్నమెంట్ సంబంధించిన స్టైఫండ్ స్కాలర్షిప్ల మీద ఆధారపడి వచ్చాము అని చెప్పారు.
Brother brother brother
ఈ విషయంపై
brother sorry, ఒక నిమిషం, మీ మిత్రులందరి అనుమతితో, మీ అనుమతితో నేను బయటికి పోవాలి.
అరే భలే ఉన్నారు sir, you have a right to speak out because we are questioning to you.
నాకు అది కాదు, నేను అనేది అది కాదు, నాకు మీటింగ్ ఉంది 4 o'clock, మీరు ఏమనుకోవద్దు. మీరు మిత్రుల పర్మిషన్
లేలే సార్, మీరు ఈ సమాధానం చెప్పాల్సిందే, ఎందుకంటే కపిల్ భాయ్ గారు you are a spokesperson of Congress.
ఏం చెప్పాలి చెప్పండి, చెప్పండి, ఏమన్నారు చెప్పండి. కాదు కాదు, ఏం చెప్పమంటారు చెప్పండి.